ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధృతరాష్ట్రుడు సంజయుడు చెప్పిన మాటలకి కలత చెంది మనసు బాగోలేక విదురుణ్ణి పిలిచి మంచి విషయాలు ఏమైనా చెప్పమని చెప్తే అతను కూడా ధర్మాత్ములైనటువంటి పాండవుల గురించి మంచి విషయాలనే చెబుతూ దుర్యోధనుడు ఎటువంటివాడు, ధృతరాష్ట్రుడు ఎటువంటివాడు, మంచి విషయాలను విన్నా ఎందుకు పాటించలేకపోతున్నారు అనే విషయాలను చెబుతూ మనిషిగా బతికేటప్పుడు తప్పకుండా దృష్టిలో పెట్టుకోవలసిన 4 విషయాలను ప్రతిపాదన చేశాడు. ఏ పని చేస్తున్నా కూడా మనకు నచ్చిందా అన్నది ఒక్కటే కాకుండా అందరికీ నచ్చుతుందా, అందరికీ కాకపోయినా చేసే పని వలన సమాజంలో కొందరికైనా బాధ కలగకుండా ఉంటుందా అన్నది దృష్టిలో పెట్టుకోవాలి. చేసిన పని గురించి లోకం నింద చేసే అవకాశం ఉండకూడదు. ఏ రంగంలోని వారైనా అధికులు కనపడితే అసూయ పెంచుకోవడం పరమ ప్రమాదకరమైంది కనుక అసూయ లేకుండా ఉండాలి. సమాజంలో ఉండే మనుషులందరితోటి కలిసిమెలిసి బతకడం అలవాటు చేసుకోవాలి. ఈ 4 విషయాలు వ్యక్తికి ఉండవలసిన విషయాలని, దాని వలన సమాజం అంతా ప్రశాంతంగా ఉంటుందని, కొంతమందికి మాత్రమే చెందిన గుణాలుగా కాకుండా ప్రతి వారికి ఉండవలసిన లక్షణాలు అని చెబుతున్నారు. ఒక పని చేస్తే దానివల్ల మనం సంతోషంగా ఉన్నామా లేదన్నది ఒక్కటే కాదు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, ఇతరులకు ప్రమాదం జరగకుండా క్షేమంగా ఉండేటట్టుగా ప్రవర్తిస్తున్నామా అన్నది మనిషి ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలి. మనిషికి లోకభయం ఉండాలి, దానివలన ఎదుగుదల ఉంటుంది. మనిషికి మానసికమైన రుగ్మత వేరొకటి ఉండదండి. సమాజంలో మనకన్నా అధికులు, మనతో సమానమైన వారు, మనకన్నా తక్కువ స్థాయిలో ఉండేవారు, 3 రకాలైన మనుషులు కనబడుతూ ఉంటారు. మనకన్నా అధికుల్ని చూసి గౌరవించి వినయంతో తలవంచి నమస్కరించాల నేర్చుకోవాలి తప్పితే ఈర్ష్యపడకూడదు. అంటే గొప్ప పేరు ఉన్న వ్యక్తుల్ని చూసినప్పుడు మర్యాదగా ఒక నమస్కారం చెయ్యాలి. చూసి చూడనట్టుగా వెళ్ళిపోయి నేను కూడా రేపు పొద్దున గొప్ప పేరు తెచ్చుకుంటాను, అప్పుడు వాడితో సమానమే కదా వాళ్ళతోటి అని అనుకోకూడదు. ఎంత వినయంగా ఉంటే అంత మంచిది. అసూయ మనసు కుంగిపోయేటట్టుగా చేస్తూ ఉంటుంది. కీడుతో కూడిన ఆలోచనలు మనసులో కలిగించకూడదు. కౌరవులకు ఎప్పుడూ పాండవుల యందు గొప్పతనం కనబడదు. వాళ్ళు పాండవుల యందు లేని దోషాలను చూసే ప్రయత్నం చేస్తారు తప్పితే మంచి గుణాలను మెచ్చుకోగలిగిన మనస్థితి, పరిపక్వత లేకపోవడమే కౌరవులు పాడైపోవడానికి కారణమైంది. నిరంతరం సాధన చేసి ఎదిగిన వారికి వచ్చే నష్టం లేదు. మనతో సమానమైన వారు కనబడినప్పుడు ఉదాసీనత పనికిరాదు. వారి పట్ల ఆదరభావంతో ఉండటం నేర్చుకోవాలి. తక్కువ స్థాయిలో వారు కనబడితే ఈసడించి హేళన చేయడం అలాంటివి చేయకూడదు. వాళ్ళు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా భగవంతునికి నమస్కారం చేయడం జీవితంలో నేర్చుకోవాలి. మహారాజా, మనుష్యులతో కలిసిమెలిసి బతకడం రావాలి. అది రాక నీ కొడుకులు ఇలా తయారయ్యారని ఆ సమయంలో ధృతరాష్ట్రునికి నిద్రరాని విషయాన్ని ప్రస్తావిస్తూ విదురుడు చెప్పిన విషయాలు దేశకాలాలతో సంబంధం లేకుండా సమాజానికి ఎప్పుడూ శిరోధార్యాలు. మనిషి పాడైపోతాడు అనడానికి ఇంతకన్నా దుర్మార్గమైన లక్షణం ఉండదు అనటానికి పరమ దుర్మార్గమైన లక్షణం ఏది అని పరిశీలించుకుని తగ్గించుకోవడానికి ఎవరికి వారు ప్రయత్నించుకోవాల్సిన లక్షణం గురించి విదురుడు చెబుతున్నాడు. అవేమిటో తెలుసా అండి? అంటే కొన్ని కొన్ని లక్షణాలు మనలో ఉండిపోయినప్పుడు అవి కనుక మనం తగ్గించుకోకపోతే ఏమవుతుందో తెలుసా అండి? అది మనకే ముప్పు వస్తుంది. అటువంటి తగ్గించుకోవలసిన విషయాలు ఏమిటి అన్నది ఇక్కడ విదురుడు ధృతరాష్ట్రుని అడ్డు పెట్టుకుని మనందరికీ చెబుతున్నాడు. కాబట్టి ఈ శ్రీ మహాభారతం నేర్చుకున్నందువల్ల, విన్నందువల్ల, చదివినందువల్ల మనకి కలిగే లాభాలు ఏంటో తెలుసా అండి? ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, ఏ రకంగా ప్రవర్తిస్తే ఎవరి మన్నన పొందుతాము, దైవభక్తి ఎంతవరకు ఉండాలి, ఇతరుల పట్ల ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనకు చెబుతున్నాడు. కాబట్టి మొట్టమొదటి విషయం, లక్షణం ఏంటో తెలుసా అండి? కోపం. ఒక వ్యక్తికి కోపం ఎక్కువగా ఉండి ఎదుటివారికి సహనం ఎక్కువ ఉంటే కోపం ఎక్కువ ఉన్నవారు బాధపడతారు తప్పితే సహనం ఎక్కువ ఉన్నవారు బాధపడవలసిన అవసరం ఉండదు. అస్తమానం కోపం పొందుతూ ఉండడం మంచి లక్షణం కాదు. కోపం తనంత తానుగా పాపహేతువు. అది ఎంత ప్రమాదకరమైన పనిచేస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. అగ్నిహోత్రం పెరుగుతూ ఉండగా అందులో నీళ్లు పోస్తే చల్లారిపోతుంది, కానీ పెరిగిపోతున్న కోపాన్ని తగ్గించుకున్న వారు చాలా తక్కువ మంది ఉంటారు. అలా తగ్గించుకున్న వారు ధన్యాత్ములు. కోపం మనిషిని ఎంత దారుణమైన స్థితికైనా జారిపోయేలా చేసేస్తుంది. ఒక్కరోజు కోపంతో తనను తాను అదుపు లేకుండా చేసుకున్న నేరానికి జీవితాంతం విచారించిన తన జీవితము, తన మీద ఆధారపడ్డ వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. కోపాన్ని శత్రువుగా పరిగణించి వచ్చినప్పుడు తగ్గించుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు ఉత్తములు. చూడండి, కోపం అన్నది సర్వసాధారణంగా ఇంట్లో తల్లికి తండ్రికి పిల్లల మీద వచ్చేస్తూ ఉంటుంది. లేకపోతే భార్యాభర్తల మధ్య చిన్న విషయానికే కోపాలు తెచ్చుకుంటూ ఉంటారు. అమ్మ మీద వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో ఏం చేస్తున్నామో తెలీదు. ఒక్కొక్కసారి సరిగ్గా చదవలేదనో, లేకపోతే ఇతర పిల్లలతోటి కలిసి ఆడుతున్నాడు, చదువు మీద శ్రద్ధ పట్టట్లేదు, వద్దని చెప్తే వినలేదు, నా మాట వినకుండా ఉండేటంతటి వాడైపోయాడా అని తల్లి కానీ తండ్రి కానీ పిల్లాన్ని లోపలికి లాక్కొచ్చేసి చేయి పెట్టి 4-5 దెబ్బలు వేసేస్తుంది. ఏ నడ్డి మీదో వేసినా లేకపోతే భుజం మీద వేసినా పర్వాలేదు. ఆ కొట్టడం ఎక్కడ కొడుతోందో తెలియక ఏ గోప మీదో, లేకపోతే కొన్ని చూడండి ప్రాణానికి సంబంధించిన ప్రదేశాలు ఉంటుంటాయి. చెవి వెనక భాగం, తర్వాత నుదురు లాంటిది, అవన్నీ కూడా అటువంటివన్నీ కూడా చాలా ప్రమాదకరమైన భాగాలు. కొట్టకూడని చోట కొట్టేస్తే ఆ పిల్లాడికి ఏదైనా అయిపోతే, ఆ పిల్లకి కానీ ఏదైనా అయిపోతే, ఏ కళ్ళు తిరిగో పడిపోతే, హాస్పిటల్లో పెట్టిన తర్వాత మన చేతులు జారిపోతే ఎంత బాధపడినా తిరిగి వస్తుందండి. ఆ కోపాన్ని అణుచుకోకుండా చేసిన ఫలితం జీవితాంతం అనుభవించాల్సి వస్తుంది కదండి. కాబట్టి ఎంత కోపాన్నైనా సరే, కొంతమంది చూడండి చేతిలో ఉన్నవేవో విసిరేస్తూ ఉంటారు. ముఖ్యంగా తల్లులు ఇంట్లో వంట చేస్తూ ఉంటారు, పిల్లలు చెప్పిన మాట వినరు. వింటే వాళ్ళు పిల్లలు ఎందుకు అవుతారండి? కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా ప్రేమగా మనం చెప్పుకుంటూ రావాలి తప్పితే మనం కూడా విసిగేసుకుని వాళ్ళని ఎంతో కొంత కొట్టేస్తే కంట్రోల్ అయిపోతారు అంటే అవరు, మొండికేసేస్తారు పిల్లలు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, చేతిలో ఉన్న గరటో ఏదో ఒకటి అట్లకాడో పట్టకారో ఏదో ఒకటి విసిరేశారు అనుకోండి, వాడికి ఏ తగలకూడని చోటో తల మీదో లేకపోతే కంటి మీదో ఏ ముక్కు మీదో ఎక్కడో తగిలి ఆ ఇంద్రియం పని చేయకుండా పోయిందనుకోండి, జీవితాంతం వాడిని చూసినప్పుడల్లా ఈ తల్లి ఎంత నరకయాతన పడాలండి. కాబట్టి ఎప్పుడైనా సరే, అందుకే పెద్దలు ఏమంటారు, కోపం వచ్చిందంటే గదిలోకి వెళ్ళిపోయి కాసేపు ఒంటరిగా కూర్చోమంటూ ఉంటారు, లేదంటే 10 అంకెలు లెక్కెట్టుకోమంటూ ఉంటారు. ఇవన్నీ హాస్యంగా వెటకారంగా తీసి పడేస్తూ ఉంటారు. కానీ ఎంత కోపాన్ని అణగదలుచుకునేటటువంటి మనకి మనస్సు మనకి లోనై ఉంటుందో అంత గొప్పవాళ్ళం అయిపోతాం. కాబట్టి కోపాన్ని మనం ఒక శత్రువుగా పరిగణించాలి. అంటే అదంటే నాకు అసహ్యం, కోపం అంటేనే అసహ్యం, నాకు ఎందుకంత కోపం వస్తోందని కోపం మీదే కోపం వచ్చింది అంటూ ఉంటారు కొంతమంది పెద్దలు. కాబట్టి అటువంటి స్థితిని మనం ఎప్పుడూ తెచ్చుకోకూడదు. అందుకనే కోపాన్ని అణుచుకోవాలి. ఇంకొకటి పొగడ్త. మనిషికి అభినందన ఉండాలి. అవతల వారు పొగిడినా ప్రోత్సహించినా దానికి నేను ఎంతవరకు కారకుణ్ణి అన్న విషయాన్ని ఆలోచించుకోవాలి. కేవలం తను ఒక్కడే కారణమని ఎవరైనా పొగిడితే ఉబ్బిపోయే లక్షణం అలవాటైతే ఎంత తొందరగా ఉబ్బిపోయాడో అంత తొందరగా పగిలిపోతాడు. ఒక కోణం ఉన్నప్పుడు పక్కన రెండో కోణం కూడా ఉంటుంది కదండి. పెద్దలు అభినందించినప్పుడు జారిపోకుండా ఊంచుకోవడం అలవాటు చేసుకుని ఇంకా పైకి ఎక్కే ప్రయత్నం చెయ్యాలి. అంటే చాలామంది చాలా బాగా చేశారండి ఈ పని, మీరు కాబట్టి చేయగలిగారు అంటారు. అంటే వాళ్ళు నిజంగా ప్రోత్సహిస్తున్నా పొగుడుతున్నా, లేదా పొగడాలి కదా బాగుండదని పొగుడుతున్నారా అన్న విషయాన్ని కూడా మనం గ్రహించలేకుండా, అబ్బా నన్ను కాబట్టి పొగడి, నేను కాబట్టి చేశాంట, వాళ్ళందరూ అన్నారు, ఎంత బాగా చేస్తున్నారో అని పొగిడారు అనుకుని ఊహల్లో తేలిపోతూ ఉంటే ఎప్పుడో అప్పుడు కింద పడిపోవడం జరుగుతుంది. కాబట్టి పొగడ్తలకి మనిషి లొంగిపోకూడదు. ఆ తర్వాత ఉండకూడనటువంటి లక్షణం ఏంటో తెలుసా అండి? గర్వం. లోకంలో గర్వం అంత ప్రమాదకరమైనది ఇంకోటి ఉండదు. గర్వం ఉంటే లోపల ఒక తగ్గని వ్యాధి ఉన్నట్టే లెక్క. నేను చాలా గొప్ప అన్న అతిశయం మనిషిలో పెరిగితే దానితో అతుక్కుని ఉండిపోతాడు. ఎక్కడికి వెళ్ళినా అందరూ ముందుగా లేచి తనకు నమస్కరించి పలకరించాలి, తనకు పెద్దపీట వెయ్యాలి అనేటటువంటి విషయం వాడి బుర్రలోకి ఎక్కిపోతుంది. దాంట్లో కనుక కాస్త తక్కువ జరిగిందనుకోండి తట్టుకోలేడు. ఇతరులకు గౌరవం జరిగితే ఎంతో బాధ పొందుతూ ఉంటాడు. ఆ పరిస్థితికి కారణం ఏంటో తెలుసా అండి? గర్వం. అది ఎంతటి వాళ్ళనైనా పాడు చేసేస్తూ ఉంటుంది. గర్వం కలగగానే ప్రధానమైన ఇంద్రియాలు పనిచేయవు. చెవులు ఉన్నా ఏ మంచి మాటలు పుచ్చుకోవు. ఎవరికి వారు పరిశీలించుకున్నప్పుడు గర్వం పోవడానికి అవకాశం కలుగుతుంది. అంతేగాని నీకు గర్వంగా ఉంది, నువ్వు కొంచెం గర్వం అణుచుకోవాలి అని మనం ఎంతమంది చెప్పినా, అంటే తనకంటే పెద్దవాళ్ళు తల్లిదండ్రులు చెప్పినా గురువులు చెప్పినా అది పోదు. అందుకని అసలు గర్వం అనేది రాకూడదు. ఏముందండి, మనకంటే ఎంతో గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసి మనం గర్వపడాలి కానీ వాళ్ళకంటే మనం ఎక్కువ అనేటటువంటి విషయంలో మనం గర్వపడకూడదు. చాలామంది నువ్వు ఇంత నువ్వంతా అని పొగుడుతూ ఉంటారు. ఆ పొగడ్తలకి లొంగిపోతేనే గర్వం వస్తూ ఉంటుంది. అంటే ఒక్కొక్కదానికి ఒక్కొక్కదానికి ఎంత సంబంధాలు ఉన్నాయో చూడండి. కాబట్టి పొగడ్తకి ఎప్పుడైతే మనం పొంగిపోయి మన మనసులో ఆహా మనకంటే గొప్పవాళ్ళు లేరు, మనకంటే గొప్పగా చేసేవాళ్ళు లేరు, మనం మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేరు, మనం చెప్పినట్టు ఎవరు చెప్పలేరు అనుకునేటటువంటి పొగడ్తకి పొంగిపోయి గర్వాన్ని కనుక తెచ్చుకుంటే ఆ గర్వం వలన మనం గొప్పకి పోవడం సంగతి ఎటుంచినా మన ఇంద్రియాలు మనకి పనిచేయకుండా, అంటే మంచి ఎదురుగుండా జరుగుతున్నా దానిని పట్టించుకోకుండా ఉండడం, ఏదో చేశాడులే, ఏదో చెప్తున్నాడులే అనేటటువంటి విషయంలో మంచి విషయాలు చెవికి ఎక్కకపోవడం, మంచి మాటలు మాట్లాడకపోవడం, ఇటువంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా కోపం, పొగడ్త, గర్వం ఈ మూడు పోవాలి. వాటితో పాటుగా తృష్ణ, అంటే మనిషికి ఒక లక్ష్యం ఉండాలండి, దానికోసం పరిగెత్తి సాధించాలి. తృష్ణ అంటే కోరిక, హద్దులేని కోరిక ఉండడం మంచిది కాదు. చివరికి అది ఎంత ప్రమాదకరమైన పరిస్థితికైనా పెడుతుంది. సుడిగాలిలో గడ్డి పరక ఎలా తిరుగుతుందో అలా మనిషి కోరిక కోసం, డబ్బు కోసం తిరగడం జీవితంలో అలవాటైతే అది జీవన ప్రయోజనాన్ని పాడు చేస్తుంది. అటువంటి స్థితి పొందకూడదు. కాబట్టి తృష్ణ అంటే కోరిక. ఏదో ఒక ఇల్లు కట్టుకోవాలి, పిల్ల పెళ్లి చేయాలి, మంచి సంబంధం చేయాలి, పిల్లాడికి ఉద్యోగం రావాలి, వాడికి పెళ్లి చేయాలి, అంతవరకు బాగానే ఉంటుంది. నేను, నా భార్య, నా పిల్లలు అందరం ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నదానితో సంతృప్తిగా ఉండగలగాలి అనుకుంటే పర్వాలేదు. ఎదుటివాడికి కారు ఉంది, నాకు కారు కావాలి, ఎదుటివాడు 5 బిల్డింగులు కట్టాడు, నేను కట్టుకోవాలి అని బయటకు వెళ్ళిపోయి డబ్బు అప్పు చేసేసి కొనేసేసుకుని ఆ తర్వాత డబ్బు కట్టలేక ఉన్న ఇళ్ళన్నీతో పాటు ఆ 5 ఇళ్లతో పాటు ఉన్న ఇల్లు కూడా అమ్మేసుకునే పరిస్థితికి వచ్చేస్తే, భార్య నగలు కూడా అమ్మేసుకునే స్థితికి వస్తే, పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పెళ్ళిళ్ళు చేశాక వాళ్ళ దగ్గర ఉండేటటువంటి పరిస్థితిని తెచ్చుకుంటే ఎంత అసహ్యంగా ఉంటుందండి.
ఎప్పుడూ తల్లిదండ్రులమైనటువంటి మనదే పైచేయిగా ఉండాలి. పిల్లలు ఎంత గొప్ప ఉద్యోగాలు చేయనండి, వాడు కలెక్టర్ అయిపోనండి, వాడు ఏదో అమ్మా నీకు ఇది ఇష్టమని తీసుకొచ్చానమ్మా, ఇదిగో ఇది కొంచెం తిను అను, లేకపోతే అమ్మా మీరు వచ్చారు నీ పుట్టినరోజు కదా అందుకని నీకు నాన్నగారికి బట్టలు పెడుతున్నాను అని అలాంటివి పెడితే తప్పు లేదు. అమ్మా నీకు తెచ్చుకోవడానికి బియ్యం తెచ్చుకోవడానికి డబ్బులు లేవు కదా అందుకని ఒక బస్తా వేయించేస్తాలే అన్న మాట ఎప్పుడూ అనిపించుకోకూడదు. నీ దగ్గర లేదేమో, నువ్వు తెచ్చుకోలేవేమో అనేటటువంటి పరిస్థితిని మనం ఎప్పుడూ తెచ్చుకోకూడదు. ఒకళ్ళ చేత కాదు, కనీసంలో కనీసం పిల్లల చేత కూడా పడకూడదు. కాబట్టి అత్యాశకి పోయి హద్దులేని కోరికలు కోరుకుని ఉన్న ఐశ్వర్యాన్ని కూడా పోగొట్టుకుని వీధిలో నిలబడ్డం అటువంటి కోరికలు కోరుకుంటే పరిస్థితులు ఎంతో దిగజారిపోతాయి. కాబట్టి తృష్ణ అనేది మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అంటే ఆ కోరిక మనకి సాధ్యమవుతుందా లేదా, మనకి ఇబ్బంది లేకుండా అది జరుగుతోందా లేదా, ఆ కోరికని కోరుకోవడం వల్ల ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఆ కోరికను తీర్చుకోగలుగుతున్నామా లేదా, అంతే. ఇప్పుడు ఏదో ఇవాళ ఒక 10 రూపాయలు పెట్టి బయటికి వెళ్ళి ఏ బజ్జీలో ఏవో కొనుక్కుని తినాలి అనుకున్నాం అనుకోండి, పర్వాలేదు, ఇంటికి తెచ్చుకుంటాం అందరం. నాలుగు బజ్జీలు తెచ్చాడనుకోండి, నలుగురు నాలుగు తలా ఒకటి తినేస్తారు తృప్తిగా, బాగున్నాయి అనుకుంటారు. అంతేగాని ఎదిరింటివాడో పక్కింటివాడో తెలిసిన చుట్టము హోటల్కి వెళ్ళిపోయి ఆ స్టార్టర్సు, ఫ్రైడ్ రైస్లు, డ్రింకులు అన్నీ తాగేశాడు, ఐస్ క్రీమ్లు అవి తినేశాడు, మనం కూడా వెళ్ళకపోతే ఎలాగా అని చెప్పి ఏదో లోన్ పెట్టేసో, లేకపోతే మన చేతిలో డబ్బులు లేవు, నెల మధ్య అయిపోయింది, ఇచ్చే వాళ్ళందరికీ మధ్యతరగతి కుటుంబీలకే సహజంగా ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనం ఆశపడిపోయి గబగబా వెళ్ళి ఆ రెస్టారెంట్లో తిన్నది ఎంతసేపు అండి, ఒక గంట సేపు తింటాం. ఇంటికి వచ్చాక 6 గంటల్లో అదంతా జీర్ణమైపోతుంది, బయటకు వెళ్ళిపోతుంది. అప్పు మాత్రం అలా మిగిలిపోతుంది. ఆ కోరికని మనం కనుక హద్దుల్లో ఉంచుకోగలిగితే ఇంట్లో తెచ్చుకున్న బజ్జీలతోటే 5 స్టార్ హోటల్లో తిన్నట్టుగా అందరం ఆనందంగా సంతోషంగా మాటలు చెప్పుకుంటూ ఆ పరిస్థితిని, ఆ కోరికని తీర్చుకోవచ్చు. కాబట్టి తృష్ణ అనేది కూడా ఒక హద్దులో ఉండవలసినది. ఆ తర్వాత దురభిమానం. ఎప్పుడూ నేను ఇలా ఉన్నాను అన్న భావన మనసులో జీర్ణమై ఉండిపోయి దానివలన చాలా పనులు చేయలేని స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. దురభిమానం అంటే నేను ఈ రకంగా ఉంటాను, ఇలాగే ఉంటాను ఎప్పుడు, ఆ బ్రహ్మగారు దిగొచ్చినా కానీ చూడండి చాలామంది అనేటటువంటి బ్రహ్మగారు బ్రహ్మరుద్రాదులు వచ్చినా నేను మారను అంటూ ఉంటారు. అదేంటండి బ్రహ్మరుద్రాదులు వచ్చి చెబితే నువ్వు మారకపోవడం ఏమిటి? అంత పిచ్చి ఇది ఉండకూడదు. అటువంటి దురభిమానం ఉన్నందువల్ల చాలా పనులు చేయలేని స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. అదే ఈ దీనికి లింక్ ఏంటో తెలుసా అండి?
నిర్వ్యాపారత్వం. నిర్వ్యాపారత్వం అంటే ఏంటంటే ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చోవడం, పంచేంద్రియాలకి గ్రాసం వేస్తూ, అంటే ఏదో ఒకటి వాడికి తినడానికి వేస్తూ అవి సంతోషపడుతుంటే తను ఆనందపడిపోతూ ఏ పని అక్కర్లేదు అన్న వాళ్ళని ఎవ్వరూ ఏం చేయలేరు. అంటే తినాలనుంది, నోటికి పని చెప్పేశాం, నాలుకకి రుచి తెలియాలి కాబట్టి రుచికి పని చెప్పేశాం, ఏదో చూడాలి అనిపిస్తోంది, ఓ టీవీ పెట్టుకుని చూసేస్తూ ఉంటాం, వినేస్తూ ఉంటాం, అయిపోతుంది. అలా ఎంత గంట, 2 గంటలు, 3 గంటలు, 5-6 గంటలు చేసేసిన తర్వాత వెనక్కి రమ్మంటే టైం వస్తుందా అండి? రాదు. అలాగా ఏదో ఒక పని చేసేసుకుంటూ ఖాళీగా కూర్చుని బోర్ కొట్టేస్తుంది అంటారు. ఇంత 7-8 గంటలు అయిపోయిన తర్వాత బోర్ కొట్టేస్తుంది, ఎక్కడికైనా బయటకు వెడితే బాగుండు అంటూ ఉంటారు చాలామంది. అటువంటి పరిస్థితి ఉన్నవాళ్ళు చాలా తప్పు పని చేస్తున్నట్టే. ఎందుకంటే వాళ్ళని ఎవరు బాగు చేయలేరు. మనిషి వెతుక్కుని పరిశ్రమ చేయాలి అనుకోవాలేక తప్పితే చేయడానికి ఎప్పుడూ ఏదో ఒకటి పని ఉంటూనే ఉంటుంది. కొంతమందికి తెలుసా అండి, ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు నేను ఈ పనులు చేస్తూనే ఉంటాను అంటారు. దేశానికి సరిహద్దుల్లో సైనికులు ఉంటారు. వాళ్ళు ఎంత పని చేస్తూ ఉంటారండి, ఎంత కళ్ళకి ఎక్కడి నుంచి శత్రుదేశాల వాళ్ళు ఏమీ పంపకుండా, శత్రుదేశాల వాళ్ళు మన సరిహద్దుల్లోకి రాకుండా ఎంతలాగా వాళ్ళు ఆ పనిని కళ్ళతోటి చూస్తూ ఉంటారు, చెవులతోటి ఎక్కడైనా చిన్న శబ్దం వినపడగానే అటువైపుకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు కదండి చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా ఖాళీగా ఉండకుండా పాపం సంసారాన్ని, భార్యని, పిల్లల్ని, తల్లిని, తండ్రిని, అన్నదమ్ముల్ని ఎటువంటి ప్రేమలు లేకుండా, వాళ్ళకి ఉత్తరాలు కూడా వెళ్ళడం చాలా రోజులకు పెడుతూ ఉంటాయి, ఫోన్లు మాట్లాడడానికి ఉండదు, సిగ్నల్స్ అందమంటూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎంతలాగా ఆఖరి ఊపిరి పోయేంత వరకు ఎంత కష్టపడి దేశం కోసం పాటుపడుతున్నారో చూడండి. అలాంటి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. అందుకే చివరి ఊపిరి వరకు మంచి పనులు చేస్తూనే ఉండవచ్చు. పాడైపోయే వాళ్ళకి, దుర్మార్గులకి, దుర్బుద్ధి కలిగిన వారికి, పైకి రావాలన్న ఉత్సాహం లేని వారికి, చతికిల పడిపోయిన వారికి ఈ లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి లక్షణాలు అస్సలు ఉండకూడదు అని విదురుడు ప్రబోధనం చేస్తూ ఏవేవి ఉండకూడదన్నాడు? కోపం ఉండకూడదు, పొగడ్తకి పొంగిపోకూడదు, గర్వాన్ని తలకెక్కించుకోకూడదు, తృష్ణ అంటే కోరిక ఎంతలో ఉండాలో అంత హద్దులోనూ ఉండాలి, దురభిమానం ఉండకూడదు, నిర్వ్యాపారత్వం అంటే ఏ పని చేయకుండా ఖాళీగా ఉండడం అనేది కూడా ఉండకూడదు అనేటటువంటి విషయాలు విదురుడు ధృతరాష్ట్రుడితోటి చెప్తున్నాడు. కాబట్టి విదురుడు చెప్పిన ఈ విషయాలను మనం తూచా తప్పకుండా పాటిస్తూ, అంటే ఇటువంటి లక్షణాలు ఏవి మనలో లేకుండా ఉండేటట్టు చూస్తూ మంచి వాళ్ళుగా ధర్మంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇప్పుడు విదురుడు ఈ రకంగా ప్రబోధనం చేస్తూ ధృతరాష్ట్రుడికి ఇంకా అనేక విషయాలు చెప్తున్నాడు. ఇంకా చెప్పినటువంటి విషయాలలో ముఖ్యమైన విషయాలు ఏమిటి అన్నది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.